Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఎంతో క్రిస్పీగా చేసుకునే రవ్వ వడియాలు ఈరోజు పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకుంటారు. జస్ట్ టెన్ మినిట్స్ మనం దీనికి కేటాయిస్తే చాలు, చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఎవరి హెల్ప్ అవసరం లేదండి, ఒక్కళ్ళే హాయిగా హ్యాపీగా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా కానీ ఇలా సరదాగా పెట్టేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ క్రిస్పీగా రవ్వ వడియాలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. వీటి కోసం నేను ఇక్కడ ఎండుమిరగాయలు ఒక టెన్ టు ట్వెల్వ్ తీసుకున్నానండి. అలాగే టూ స్పూన్స్ జీలకర్ర. ఇక్కడ నేను టూ గ్లాసెస్ ఆఫ్ బొంబాయి రవ్వ తీసుకున్నానండి. టూ గ్లాసెస్ ఆఫ్ బొంబాయి రవ్వ ఈ విధంగా మిక్సీ కొట్టుకోవాలి పౌడర్ లాగా. అందులో వాటర్ నిదానంగా పోస్తూ ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా వాటర్ పోస్తూ కలుపుతున్నప్పుడు మనము ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ కలపాలండి. ఒక గ్లాస్ పిండికి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ కలుపుతూ మనం ఈ విధంగా చేసుకోవాలి. వాటరు ఇప్పుడు కొలత చెప్తాను చూడండి. ఒక గ్లాస్ రవ్వకి నైన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అంటే ఒక గ్లాస్ రవ్వకి నైన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అంటే మనము ఒక టూ గ్లాసెస్ ఆల్రెడీ పిండిలో కలిపేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం సెవెన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి ఎసరుకి. అలాగే ఈ విధంగా నేను ఎండుమిరగాయలు జీలకర్ర ఇందాక చూపించాను కదండి, దాన్ని ఈ విధంగా పొడి చేసుకొని కచ్చాపచ్చాగా చిల్లీ ఫ్లేక్స్ లాగా ఈ విధంగా మనం యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మెల్లమెల్లగా వేసుకుంటూ ఉండలు లేకోకుండా బాగా కలుపుకుంటూ ఉండాలండి, చిక్కపడుతుంది. మనం ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు ఉండలు లేకోకుండా చాలా బాగా వస్తుందండి పిండి. ఇలాగ తుకతుక ఉడుకుతున్నప్పుడు మనకు కన్సిస్టెన్సీ తెలుస్తుంది. కొంచెం జారుగానే చేసుకోవాలి, ఎందుకంటే మనము ఆపేసినాక స్టవ్ మనకు గట్టి పడిపోద్ది పిండి. సో మనం కొంచెం జారుగానే ఉంచాలి పిండి. ఇది ఈ విధంగా బాగా ఉడికాక ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము ఇది కొంచెం చల్లబడనివ్వాలండి. వేడివేడిగానే వేయాల్సినంత అవసరం లేదు, కొంచెం చల్లబడితే మనకి కూడా ఈజీగా మనము వేసేసుకోవడానికి అవుతుంది కదా. ఈ విధంగా ఇహ పక్కన ఉంచేసేయాలి. మనకు బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తే చాలు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే చాలు. మనము ఇలాగ బౌల్స్లో వేసేసుకొని మనకు నచ్చినట్టు మనం చేసేసుకోవచ్చు. చిన్నగా వేసుకుంటే చిన్నగా వేసుకోవచ్చు, పెద్దగా అయితే పెద్దగా వేసుకోవచ్చు. ఈ విధంగా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. చాలా యమ్మీగా ఉంటాయి ఇవి మనకి. నేను ఆ రోజు పప్పుచారు చేసి ఇవి చేస్తే చాలా చాలా క్రిస్పీగా ఎంతో బాగున్నాయండి. పిల్లలైతే అసలు తింటూనే ఉంటారు. ఈ సమ్మర్లో ఫుల్గా ఎంజాయ్ చేయండి ఈ విధంగా చేసుకొని. మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్ చేయండి, చాలా బాగుంటాయి. మీకు నా వీడియో నచ్చితే please like, share and comment. ఇప్పటి నుంచి ఇక కంటిన్యూస్గా వీడియోస్ వస్తూనే ఉంటాయండి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thanks for watching.